Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ప్రకంపనలు అయితే ఒక భారీ రేంజ్లోనే ఉన్నాయి. అందులోనూ ముఖ్యంగా mithun reddy arrest అయిన తర్వాత నుంచి వైఎస్ఆర్సీపీ నేతలు ఒక్కొక్కళ్ళుగా బయటకు వచ్చి తప్పు మాట్లాడుతున్నారో, ఒప్పు మాట్లాడుతున్నారో, లేదు జరిగినటువంటి తప్పును ఒప్పుకుంటున్నారో ఇండైరెక్ట్గా తెలియట్లేదు, కానీ వాళ్ళ నోటి దురద మాత్రం తీర్చేసుకుంటున్నారు, అక్కడే తడబడుతూ వస్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకునేటువంటి అంశం ఇది రాజకీయ పార్టీలకి సంబంధించినటువంటి పాయింట్ కానే కాదు, కేవలం ఒక ఇన్సిడెంట్ బేస్ మీద మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే యాజ్ పర్ మాజీ రాష్ట్ర సలహాదారు విత్ క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడినటువంటి మాటలు మనం ఒక్కసారి వింటే ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? గతంలో చాలాసార్లు చెప్పాను నేను, న్యాయం అందరికీ సమానమేనా? దీనికి లేదని చెప్పి దాదాపు చాలామంది చెప్పారు. బట్ న్యాయ వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడకూడదు అన్నారు. నేను ఎక్కడ కించపరచడం లేదు. బట్ ఇక్కడ మళ్ళీ న్యాయ వ్యవస్థ తీరుని ప్రశ్నార్థకం చేసే విధంగానే ఈ పోకడంతా సాగుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఒకసారి విందాం sajjala గారు ఏమన్నారు అనేది.
మెయిన్ అసలు నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టావన్నాక ఇంకా నువ్వు ఆస్తులు అటాచ్ చేయడం ఏంది? ఎవరిది చేస్తున్నావు? ఏ రకంగా గవర్నమెంట్కు సంబంధం? అది ఒక కార్పొరేషన్కి సంబంధించి డీల్ చేసిన దాంట్లో గవర్నమెంట్ ఎక్కడ ఎంటర్ అవుతుంది? పాలసీ ఫ్రేమింగ్లో ఎంటర్ అవుతుంది. పాలసీ చేంజ్ చేస్తే ఎంటర్ అవుతుంది. ఇక్కడ జరిగిన మేజర్ పాలసీ చేంజ్ మా స్టేటెడ్ పాలసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానానికి అనుగుణంగా చేసిన పాలసీ. అది ఊరికి ఆశ ఊరికి రాగానే క్యాజువల్గా చేసింది కాదు. దానికి పొలిటికల్ జనం నుంచి కూడా యాక్సెప్టెన్స్ ఉంది. నువ్వు దాన్ని తీసుకొని మోకాలకు బట్టతలకు మూడు చేసి ఇంకో దానికి ఏదో లింక్ చేస్తే ఎట్లా? మిగిలిన దానికి గవర్నమెంట్కి ఏం సంబంధం? ఒకవేళ ఎక్కడైనా ఏదైనా జరిగితే గవర్నమెంట్కి ఏం సంబంధం ఉంది? నువ్వు ఏ రకంగా ప్రూవ్ చేస్తావు అక్కడ? మళ్ళీ అదే అడుగుతున్నారు మీరు. కథ రాయడానికి తాడేపల్లి ప్యాలెస్ అనొచ్చు, ఇంకోటి వాళ్ళకు ఏదైనా రాయొచ్చు. దాని మీద వాటి కాల్ ఈ కథను 2 రోజులు 3 రోజులు 10 మంది చేత అదే చెప్పించి తనకున్న ఈ ఎల్లో మీడియా కానీ లేదా ఆయన తయారు చేసుకుని ఫ్యాక్టరీలాగా ఫేక్ ఫ్యాక్టరీలు తయారు చేసుకుని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ, లేదా యూట్యూబ్ ఛానల్స్ కంటే దిగజారి వ్యవహరిస్తున్న టీవీ ఛానళ్ళు కానీ, వాటి ద్వారా మీద మీద ఒకే అబద్ధం 100 సార్లు చెప్పించినంత మాత్రం అది నిజం కాదు. ఎన్ని నెలలు నువ్వు 5 నెలలు అన్నారు, వాళ్ళే రాసిన దాంట్లో సిట్టు పెట్టి 5 నెలలు అంటున్నారు. అంతకుముందు వచ్చినప్పటి నుంచో ఆగస్టులోనో ఎప్పుడో మొదలు పెట్టారు ఈ కేసు ఇదని. ఇప్పటి వరకు ఒకటంటే ఒక ఆధారం. నువ్వేమిది అటాచ్ చేయడం మీది కూడా చేయొచ్చు రేపు మీరు ఇక్కడ.
అదండి సంగతి. ఆధారాలు ఉంటే సరిపోతుంది అని చెప్పి. అసలు ఈ లిక్కర్ స్కామ్ని ఎలా నిరూపిస్తారు? ఎన్నికల్లో ఖర్చు చేస్తారు కదా, ఆయన కార్పొరేషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలకి, చేయించినటువంటి పనులకి ప్రభుత్వానికి ఏంటి సంబంధం? పాలసీ మేకింగ్ దగ్గరికి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుగుణంగా మా సిద్ధాంతాలకి, మా పాలసీకి అనుగుణంగా ఆ లిక్కర్ పాలసీని తీసుకురావడం జరిగింది. వచ్చిన వెంటనే చిటికేసినట్టు తీసుకురాలేదు. ఫైన్. అది కూడా ఇంకొక మాట అన్నారు. ఏమన్నారు? ప్రజామోదం పొందింది. I challenge, నేను ఛాలెంజ్ చేస్తా వైఎస్ఆర్సీపీ నేతలందరినీ, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి. ఒకసారి మీరు నేను కలిసి బయటికి వెళ్దాం, పబ్లిక్లోకి వెళ్దాం ఒక్కసారి. ప్రభుత్వ సారాయి దుకాణాలు, అదే ప్రభుత్వ మద్యం దుకాణాలు ఏదైతే మెయింటైన్ చేశారో అవుట్సోర్సింగ్ సిబ్బందితోటి రెడ్డి కార్పొరేషన్ అని ఒకటి, లేదంటే ఇంకొక సమ్ కంపెనీ నుంచి ఎంప్లాయీస్ని పెట్టుకొని ఇచ్చేసి టీచర్లని మద్యం షాపుల ముందు క్యూ లైన్లు కట్టడి చేయడానికి ఉపయోగించిన దగ్గర నుంచి క్యాష్ తప్పితే, నగదు తప్పితే ఎటువంటి డిజిటల్ పేమెంట్ చలామణి అనేది లేకుండా చేసినటువంటి దాన్ని ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి ముఖాముఖి అడుగుదాం, ముఖాముఖి అడుగుదాం, వాళ్ళు చెప్తారు సమాధానం. పార్టీలకు అతీతంగా వస్తారా మీరు? Sajjala రామకృష్ణారెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఎవరైనా సరే ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నటువంటి సో కాల్డ్ నేతలు ఎవరైతే ఉన్నారో మొత్తం అందరూ కూడా మేము మాజీ మంత్రులుగా పనిచేసాం, మాకు బాధ్యత లేదా, మేమేమైనా సంఘ విద్రోహ శక్తులమా అన్నటువంటి అంబటి రాంబాబుతో సహా అందరూ కూడా వస్తారా రోడ్డు మీదకి? అంటే ఇక్కడ ఏమైపోయిందంటే వీళ్ళ బరి తెగింపు ఏమైపోయిందంటే వీళ్ళ మాటల్లో చూస్తే యాజ్ పర్ రికార్డ్స్ ప్రభుత్వం చెప్తున్నటువంటిది ముడుపులు మాత్రమే 3,500 కోట్లు. అది కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది ముడుపులు మాత్రమే, ఇది వాళ్ళు చెప్పినటువంటిది. ఇది కాకుండా మిగతా నేతల వాటాలు, ఎవరి వాటాలు వాళ్ళకి కాకుండా డిస్టిలరీలో ఏదైతే తయారు చేశాము అని చెప్పన్నారో దానికి సంబంధించి ఓవరాల్గా సంవత్సరానికి ఒక ఏడాదికి మొన్న కూడా అనుకున్నాను లెక్క 40,000 కోట్లు, 30 నుంచి 40,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి వాళ్ళు చేసినటువంటి అమ్మకాలు అయితే, ఇంకా మాట్లాడితే ఒక్కోసారి 50 కోట్లు, 50,000 కోట్లు కూడా అయ్యింది అని అన్నారు సంవత్సరానికి. సో ఆ లెక్కన 2 సంవత్సరాల్లో అయింది రమారమి అన్ని లెక్కలు వేసుకుంటే మ్యాక్సిమం టు the extent, అంతకుమించి పైకి వెళ్ళొద్దు ఎందుకంటే లెక్కలు తప్పంటారు మళ్ళీ. మ్యాక్సిమం టు the extent 2,50,000 కోట్ల నుంచి 3 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి మద్యం అమ్మకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 ఏళ్లలో జరిగాయి అనేది అధికారికంగా అనధికారికంగా అన్ని లెక్కలు కలుపుకుంటే ఇంకో 50,000 కోట్లు వేసుకుందాం, పోనీ 3.5 లక్షల కోట్లు అనుకుందాం. ఇందులో 1% అండి, 1% కూడా ఉంటుందో చెప్పలేం, ఎందుకంటే 3.5 లక్షల కోట్లలో 3,500 కోట్లు జగన్మోహన్ రెడ్డి ముడుపులు మాత్రమే వెళ్ళాయన్నారు. అంటే ఇంక మిగతా ఈ డిజిటల్ మెయింటెనెన్స్, వాటి బిల్లులు, ప్రొక్యూర్మెంటు, సాలరీస్, గిలరీస్, మ్యానుఫ్యాక్చరింగ్, ఇవన్నీ అన్ని ఖర్చులు పోను, ప్రభుత్వానికి సప్లై చేసినటువంటి దాంట్లో ఎంత అయ్యింది, ప్రభుత్వం ఎంత కమ్మింది, ఖజానాకి ఎంత, ఖజానాలో ప్రభుత్వానికి దాఖలపడింది ఎంత, ఇవన్నీ కూడా అంటే 2,75,000 కోట్ల రూపాయలు డీబీటీ పద్ధతిలో ప్రజలకి బటన్ నొక్కి పంపించాను సంక్షేమానికి అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు ఎక్కడా కూడా, రాష్ట్రంలో మౌలిక సదుపాయాలు దాదాపుగా లేవు. నాడు నేడు కావచ్చు, ఇంకొక దానికి కావచ్చు, మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, అదే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటాం చూసారా, మూలధన వ్యయం, దాని మీద ఎక్కడా పెట్టిన దాఖలాలు లేవు. మరి తెచ్చినటువంటి అప్పులన్నీ ఏమైపోయాయి, వీటిని అడిగితే సంబంధం లేదు. అంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు Sajjala గారి మాటల్లోనే చూస్తే దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయల దోపిడీ అయితే జరిగింది దీంట్లో. రకరకాలుగా ఒక్కొక్కళ్ళు, ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందినటువంటి వాళ్ళే, ప్రతి ఒక్కళ్ళు కూడా. కనిపించని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, అందరూ లబ్ధి పొందినటువంటి వాళ్ళే. కానీ ఇప్పుడు యాజ్ పర్ sajjala రామకృష్ణారెడ్డి గారు కానీ మిగతా వాళ్ళు కానీ చెప్తున్నటువంటి దీని ప్రకారం చూస్తే ఈ బహిరంగ దోపిడీ కేవలం నగదుకు మాత్రమే అమ్మకాలు అనేటువంటి దాంట్లో నిజంగానే దోపిడీ అయితే దీనికి పడేటువంటి శిక్ష ఎంత అంటే వీళ్ళ ధైర్యం, ఆయన చెప్పినటువంటి తీర్పు ప్రకారం చూస్తే కార్పొరేషన్ తీసుకునేటువంటి నిర్ణయాలకి ఎవరు సమాధానం చెప్తారు, ఎవరికి సంబంధం ఉంటుంది? ప్రభుత్వానికి సంబంధం లేదు అంటే వీళ్ళు ఎవరికి సంబంధం లేదు. ఇప్పుడు కార్పొరేషన్కి పనిచేసినటువంటి ఆ ఎండీనో దానికి ఉన్నటువంటి వాళ్ళు బలి పశువులు. ఇది పాయింట్ 1. పాయింట్ 2, ఇప్పుడు అరెస్ట్ చేశారు, రేపు ఆగస్టు 1వ తేదీ దాకా కూడా రిమాండ్ అనేది ఇచ్చారంటే ఒక 14 రోజులు రిమాండ్ ఎంతో ఇచ్చినట్టున్నారు అంతే, అంతకుమించి ఏం లేదు, 10 రోజులు 12 రోజులు రిమాండ్. ఆ రిమాండ్ అయిన తర్వాత మళ్ళీ విచారణ, మళ్ళీ బెయిల్ పిటిషన్, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. సో ఇలాగ ఎక్స్టెన్షన్, ఈ బెయిల్ పిటిషన్లు ఇవన్నీ చూసుకుంటూ పోతే మహా అయితే 50 నుంచి 60 రోజులు, 50 నుంచి 60 రోజులు. ఆ తర్వాత వాస్తవం లేదంటే శిక్ష సంగతి అనేది దేవుడు ఎరుగు, విచారణ ఎన్ని సంవత్సరాలు పోతుంది అనేది అందరికీ తెలిసిందేగా. ఎందుకంటే ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్, మొన్న కిరణ్ రిజిజు కూడా ఏదో అన్నారు, లాయర్ ఫీజులు ఇలా ఉంటాయి, సామాన్యుడికి న్యాయం ఎక్కడ దొరుకుతుంది అని. 15 లక్షల దాకా తీసుకుంటారు లాయర్ లేకంగా, సామాన్యుడికి మరి ఎలాగా అని చెప్పి అన్నారు. 5 కోట్ల పెండింగ్ కేసులు భారతదేశంలో ఉండిపోయాయనేది కూడా ఆయనే. మరి వీటన్నిటిలో కూడా వేల కోట్ల రూపాయల కుంభకోణాలు జరుగుతున్నాయి. చక్కగా వాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా సెటిల్ అయిపోతున్నారు. మహా అయితే వీళ్ళు 50 రోజులు, లేదంటే ఇంకా మహా అయితే ఒక 6 నెలలు, లేదు ఇంకా మహా అయితే ఒక 14 నెలలు, 16 నెలలు. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు ఉన్నారు కాబట్టి అంతకుమించి ఉంటే 2 ఏళ్ళ పైన ఉంటే ఖచ్చితంగా ఆయన మీద ఎన్నికల్లో పోటీ చేయకూడదు అనేటువంటి ఒక నిషేధం పడి ఉండేది. సో ఇలాగ మ్యాక్సిమం ఎక్స్టెంట్ అలా వెళ్ళి వచ్చేసారు. ఈరోజు మళ్ళీ లగ్జరీగా ఆ వేల కోట్ల రూపాయల సంపదతోటి హ్యాపీగా బతుకుతున్నారు. వాళ్ళకి కావాల్సింది చేయించుకుంటున్నారు. సామాన్యుడు కుదురుతుందా? సామాన్యుడికి అసలు పాసిబిలిటీ ఉంటుందా? ఆలోచన అనేది ఉంటుందా దీంట్లో ఇలా అవుతుంది అని? సో ఇది not our liquor scam, any scam, any scam. ఎంతమందికి కఠినటువంటి శిక్షలు పడ్డాయి, ఎంత రికవరీ చేయగలిగారు? ఇప్పటిదాకా ఏం లేదే. మరి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది? ఏమన్నా అంటే న్యాయ వ్యవస్థని కించపరిచేస్తున్నారు. న్యాయ వ్యవస్థ అంటే జోక్ అయిపోయింది అందరికీ కూడా, ప్రతి ఒక్కడు మాట్లాడేసేవాడే. అంటే కఠినంగా ఉండేది ఎప్పుడు. అలాగే వ్యవస్థలన్నీ కూడా, కేవలం న్యాయ వ్యవస్థే కాదు, వ్యవస్థలన్నీ కూడా, దర్యాప్తు సంస్థలు కానీ, వాటిని మేనేజ్ చేసేటువంటి వాళ్ళు కానీ, మేనేజ్ చేయడం ఇన్ the sense వాటిని నిర్వహించేటువంటి వాళ్ళు, ఆ మినిస్ట్రీలు కానీ, ఎవరు చెప్తారు సమాధానం దీనికి? ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇంత అవుతుంది. సో వీళ్ళకి కంప్లీట్ ఒక్కటే ఇంకా బరితెగింపు, శిక్ష పడదంతే. మహా అయితే తక్కువలో తక్కువ ఏదో పడుతుంది, అది కూడా పూర్తి స్థాయిలో దొరకాలి కదా ఆధారాలు. వీళ్ళు ఎలాగో నిరూపించలేరు, ఎందుకంటే మొత్తం అంతా నగదు, ఆ నగదుని ఎక్కడి నుంచి ఎలా పంపించాం, ఏం చేసాం. పైగా ఫస్ట్లోనే ఓ మాట అన్నాడు, ఎన్నికల్లో ఖర్చు పెట్టేశారన్నారు కదా, అంటే ఎన్నికల్లో ఖర్చు పెట్టేశారని వాళ్ళు ఒప్పుకున్నారు. ఎవరు ఖర్చు పెట్టారు, ఎలా ఖర్చు పెట్టారు, లెక్కలు లేవు, లెక్కపత్రం లేదు. అందుకే కదా ఇక్కడ మెయిన్ ఇంత పెద్ద స్కామ్ అని సామాన్యుడు సైతం మాట్లాడుకునేది. నగదు వసూళ్ళు. ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆధారాలు సమర్పించమని అడిగింది, ఇచ్చారు. ఏ ఏ రాజకీయ పార్టీకి ఏ ఏ కార్పొరేట్లు ఎంతెంత సమయంలో ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో వాళ్ళకి విరాళాలు పంపించారు అనేటువంటిది అన్నీ చూసాం మనం. సో అది ఒక సంస్థాగతవంతమైనటువంటి అవినీతి అని అనుకోవచ్చు. లేదంటే ఒక కార్పొరేట్ కంపెనీకో ఒక పలానా పార్టీ రాజకీయం చేయడానికో, లేదంటే ఎన్నికలకు ముందే పలానా పార్టీకి ఇన్ని కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? సో అయాచితంగా అనుచితంగా లబ్ధి పొందడానికి కాకపోతే మరి ఒక సామాన్యుడికి దొరుకుతుందా? అలాగా ఒక సామాన్యుడికి దొరుకుతుందా? 5 ఏళ్లకు ఒక్కసారి ఒక ఆయుధాన్ని ఇస్తున్నారు, కానీ ఈ 5 ఏళ్లలో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రజలకు అర్థమవుతుందా? ఎలాంటి వాళ్ళని ఎన్నుకుని పంపిస్తున్నారు సభలకి? మేబీ ఇది చెప్పచ్చో చెప్పకూడదో ఇక్కడ తెలియట్లేదు నాకు. వ్యవస్థల మీద వీళ్ళ పట్టు అనేది, అంటే నేరస్తుల పట్టు అనేది ఏ విధంగా ఉంది అనేది చూస్తే ఒక గాలి జనార్దన్ రెడ్డి కేసు, ఒక జగన్మోహన్ రెడ్డి కేసు, ఒక లాలూ ప్రసాద్ యాదవ్ కేసు, ఒక తాజ్ కారిడార్ కేసు, విజయ్ మాల్యా కేసు, లేదంటే లలిత్ మోడీ, నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత ఉంది లిస్టు, చాంతాడంత లిస్టు ఉంది. కానీ ఇదే రాజకీయ నాయకులు మన నెత్తి మీద ఎక్కి తొక్కేటువంటి వాళ్ళు కొన్ని ఎగ్జాంపుల్స్ మర్చిపోతున్నారు. నేను మొన్న ఈ మధ్యనే తెలుసుకోవడం జరిగింది, ఇలాగే సోషల్ మీడియాలో కొన్ని కొన్ని చూస్తూ తెలుసుకోవడం జరిగింది. భారతదేశానికి ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా 2 సార్లు 4 సార్లు పనిచేసి దాదాపు 4 మంత్రిత్వ శాఖలు, హోంమంత్రి, కల్చరల్ మంత్రి, ఇలాగా 4 మంత్రిత్వ శాఖలకి పనిచేసి ఒక్క పైసా అవినీతికి ఎప్పుడూ పాల్పడకుండా, దేశం సొమ్ము నేను పని చేయట్లేదు, దేశానికి నేను పని చేయడం లేదు, ఏ పోస్ట్లో కూడా నేను లేను, నాకెందుకు పెన్షన్ అనేది అవసరం లేదు అని చెప్పి వదిలేసుకుని, తృణప్రాయంగా వదిలేసుకుని 94 ఏళ్ల వయసులో ఇంటి నుంచి, అద్దె ఇంటి నుంచి బయటికి గెంటి వేయబడ్డ భారత మాజీ ప్రధానమంత్రి పేరెవరికైనా గుర్తుందండి? నాకు కూడా తెలియదు, నిజంగా తెలియదు. వడ్లమాని శ్రీనివాస్ గారు చెప్పే వరకు కూడా నాకు కూడా తెలియదు. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్తూ చాలా భావోద్వేగానికి గురవుతూ చెప్పారు అలాంటి మనుషులు ఉన్నారని. గుల్జరీలాల్ నందా, ఆయనకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తే రాజస్థాన్లో ఒక పేద బాలికల శరణాలయానికో దానికో ఇచ్చేసి వాళ్ళకి కావాల్సినవి ఏర్పాటు చేయండి అని చెప్పి ఇచ్చేశారు. అలాంటి వాళ్ళకి వెయ్యాలి శిక్ష బేసిక్గా. ఎస్, మన న్యాయస్థానాలు గౌరవ్ గుల్జరీలాల్ నందా గారికో లేదంటే లాల్ బహదూర్ శాస్త్రి గారికో, ఎందుకంటే ఆయన ఫియట్ కార్కి చివరి రోజుల్లో ఈఎంఐ కూడా కట్టుకోలేకపోయారు.
వచ్చిన పెన్షన్లో మొత్తం క్లియర్ చేశారు ఆ తర్వాత, అది వేరే విషయం. ఎందుకు ఇప్పుడు మనకి ప్రధాన సాక్ష్యంగా కూడా ఉన్నారు మన మధ్యన జీవిస్తున్నటువంటి వ్యక్తి గుమ్మడి నర్సయ్య గారు. వీళ్ళకి వేయాలి శిక్షలు, నిజంగా వీళ్ళకి వేయాలి శిక్షలు. లేదంటే ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎన్ని కఠినమైనటువంటి ఇవి చేసినా, ఇలాంటి పెద్ద పెద్ద స్కాములు, ప్రజల సొమ్ముని ఇష్టారీతిన దోచుకునేటువంటి వాళ్ళకి ఇదే న్యాయం, ఇదే జరుగుతున్నటువంటి న్యాయం. హ్యాపీగా బతుకుతున్నారు, విలాసవంతమైనటువంటి జీవితం, ఎటువంటి పశ్చాత్తాపం అనేది కూడా లేకుండా బతికేస్తున్నారు. అన్ఫార్చునేట్లీ వాళ్ళని మళ్ళీ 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 మనం ఎన్నుకుని మరీ పంపిస్తున్నాం, ఎన్నుకుని మరీ పంపిస్తున్నాం. మనం ఏమనుకోవాలి అంటే, ఓ పక్కన న్యాయ వ్యవస్థ వాళ్ళని ఏం చేయలేదు, దర్యాప్తు సంస్థలు వాళ్ళు ఏమీ చేయలేరు. శిక్ష ఎప్పుడు పడుతుంది, ఈ అప్పటికో ఎప్పటికో. The justice denied is justice delayed అని చెప్పి మనకి చెప్తారు. అది తప్పు, అది మార్చుకోవాలి ఇంకా. పైగా మన న్యాయ సూత్రాల్లో ఉంది ఏంటంటే, 100 మంది దోషులు తప్పించుకోవచ్చు కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అంటారు. 100 మంది దోషులు తప్పించుకుంటున్నారు అంటేనే కొన్ని కోట్ల మంది నిర్దోషులకి, అమాయకులకి, సామాన్య ప్రజలకి అన్యాయం జరుగుతోంది అనేటువంటిది అర్థం కదా. అది ఎందుకు ఆలోచించలేకపోయాం ఇన్నాళ్ళు? ఎందుకు మన పాలకులకి అది గుర్తురాదు? అఫ్కోర్స్ అది గుర్తురాదు అనుకోండి, ఏం చేస్తాం. వీళ్ళు ఎలా చెప్తున్నారంటే కేసులు ట్రయల్స్ కూడా ప్రారంభం కాకుండానే, అబ్బే ఇదంత పెద్ద కేసు ఏం లేదు, అసలు ఏం సంబంధం ఏముంది, ఏమీ లేదు, మహా అయితే 50 రోజులు నడుస్తుంది, తర్వాత ఇంకేముంది, ఏమీ లేదు. కానీ వేల కోట్ల రూపాయల స్కామ్ అనేది జరిగిపోతుంది, ఆ సంపద మొత్తం తరలిపోతుంది, సామాన్యుడికి చిప్ప మిగులుతుంది. ఇదే న్యాయం జరుగుతున్నటువంటిది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఎటువంటి శిక్షలు ఉండాలి? అఫ్కోర్స్ అలా మాట్లాడుకోవడం కూడా జోక్ అనిపిస్తుంది నాకు. ఎలాంటి శిక్షలు ఉండాలి అంటే నాకు జోక్ అనిపిస్తుంది నిజంగానే. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.